బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ రీసెంట్ గా పఠాన్ గా జన నీరాజనాలను అందుకుంటున్నాడు. తొలి వారంలోనే సుమారు ఆరు వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తో రికార్డ్ సృష్టించింది పఠాన్ చిత్రం. ఈ సక్సెస్ సెలబ్రేషన్ లో తలమునకలై ఉన్నారు షారుఖ్ ఖాన్ ఫ్యాన్స్. ఇంతలో వారికి ఓ షాకింగ్ న్యూస్ తెలిసింది. దీంతో తమ ఆగ్రహావేశాలను నెట్టింట పోస్టులతో వెళ్లగక్కుతున్నారు. ఇంతకీ విషయం ఏంటంటే, అమెరికాకు చెందిన స్కాట్ అనే జర్నలిస్ట్ రాసిన ఓ కథనంతో ఆగ్రహం చెంది హాలీవుడ్ స్టార్ టామ్ క్రూజ్ పై ఆవేశాన్ని వ్యక్తం చేస్తున్నారు. పఠాన్ చిత్రం ఇండియాలోనే కాదు, ఓవర్సీస్లోనూ కలెక్షన్ల దుమ్ము దులిపేస్తోంది. ఈ విషయాన్ని ఊటంకిస్తూ ఫ్లాపుల్లో ఉన్న బాలీవుడ్ ని పఠాన్ చిత్రంతో ఇండియా టామ్ క్రూజ్ షారుఖ్ కాపాడాడు అని ప్రశంసించాడు స్కాట్. అతని ప్రశంసలకు మెచ్చుకోకపోగా తమ హీరోని టామ్ క్రూజ్ తో పోల్చడమేంటంటూ మండిపడుతున్నారు షారుఖ్ ఫ్యాన్స్. స్కాట్, మీ మాటల్ని సరిదిద్దుకోండి. షారుఖ్ ఇండియాలోనే కాదు, వరల్డ్లో కూడా పెద్ద స్టార్. అతన్ని ఇంకెవ్వరితోనూ పోల్చొద్దు అంటూ నెట్టింట రెచ్చిపోతున్నారు పఠాన్ ఫ్యాన్స్. ఇంకొందరు ఫ్యాన్స్ టామ్ క్రూజ్ ని హాలీవుడ్ షారుఖ్ ఖాన్ గా అభివర్ణిస్తూ తమ ప్రతాపాన్ని చూపిస్తున్నారు. Top Gun, Mission Impossible series చిత్రాలతో వరల్డ్ వైడ్ క్రేజ్ సాధించిన టామ్ క్రూజ్ ని భలే టార్గెట్ చేస్తున్నారు పఠాన్ ఫ్యాన్స్.